karimnagar లోని కిసాన్ నగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం మహిళా సంఘం ఆధ్వర్యంలో కిసాన్ నగర్లోని మోడల్ స్కూల్ ఆవరణలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సంక్రాంతి విశిష్టతను తెలిపే విధంగా సందేశాత్మకంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్దలతో పాటు ఇంజనీరింగ్ స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైశ్య సేవ నిర్వాహకులు పాల్గొన్నారు.
వైశ్య సోదర సోదరిమణులందరికీ సంక్రాంతి సందర్భంగా ఈరోజు ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. సంక్రాంతి అనగానే ఒక నెల ముందు నుంచి కూడా మన యొక్క పండగల విశిష్టతను తెలిపేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు వివిధ రకాల ముగ్గులని, రకరకాల కలర్స్తో ఉన్నటువంటి ముగ్గుల కలర్స్ని ఈరోజు సోదరీమణులందరూ కూడా చాలా ఉత్సాహంగా ప్రొద్దున్నుంచి వారు సందేశాత్మకంగా, ముఖ్యంగా ఒక ముగ్గు అనగానే ఎంతో కళ ఉంటే తప్ప ముగ్గు వేయడం సాధ్యం కాదు. వారిలో ఉన్నటువంటి ఆ కళా తృష్ణని ఈరోజు సందేశాత్మకంగా.
చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీ మన సంక్రాంతి అంటేనే ముగ్గుల పోటీ, పిండి వంటలతో ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అలాగే వీళ్ళు ముందస్తు పెట్టుకోవడం అనేది మంచిది. ఎందుకంటే ఎవరైనా వేసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు ఇంట్రెస్ట్గా ఏ వర్క్స్ లేకుండా డిస్టర్బ్ పెట్టకుండా వీళ్ళు కిసానార్ వాళ్ళు పెట్టి ముందు మంచి చేశారు. అలాగే ఇక్కడ కాలేజీ పిల్లలు కూడా వేసినట్టున్నారు. ఇక్కడనే ప్రతి సంవత్సరానికి పండగల విశిష్టత తెలిపేటట్టుగా ముగ్గులు వేయడం జరిగింది.